మామ ఏం లేదే, చూస్తున్నావు కదా ఎట్లున్నాయి చూడు, పుంజు చూడు, ఖాళీ కిర్రా కృష్ణం. ఓ బో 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 బో, భయపడకు భయపడకు భయపడకు. ఇంకా మనకు ఎన్ని గుడ్లు కావాలో 100 గుడ్లు కావాలి. ఇగో ఎంత మంచిగా కూర్చున్నావు చూడది. ఏం లేదే, రాంగ రాంగ నీకు ఈ బాట పట్టుకొని వస్తాను నేను. వచ్చిన తర్వాత ఇట్లా లోపలికి పోదాం. ఇట్లా లోపలికి పోయిన తర్వాత ఇగో ఈ జామ తోట ఉంటుంది, దీంట్లోనే మామిడి తోట కూడా కలిపి ఉన్నది. టోటల్ 2 ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఈ 2 ఎకరాల ల్యాండ్ల ల్యాండ్ 2 ఎకరాల ల్యాండ్కి ఫినిషింగ్ చేసేసినాం పెద్ద. దాని తర్వాత హాఫ్ ఎకర్ల గిట్లుంటుంది. ఇగో ఇది కనిపిస్తున్నది గిట్ల గీడ గిట్ల ఆ నుంచి ఈ దాకా మన దగ్గర కట్టింది ఉన్నది చూడు గిట్ల. దీంట్లో హాఫ్ ఎకర్ ఇది కనిపిస్తుంది కదా, సగం ఎకర్లో ఇది కట్టినాం. ఇది కట్టిన తర్వాత ఏం చేసినామంటే దీంట్లో చూడు, దీంట్లో పెద్ద కోళ్ళు ఉంటాయి. ఇగో దీని లోపలికి తీసుకుపోయి చూపిస్తా నీకు. గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటాయి దీంట్లో, పెద్ద కోళ్ళు. ఇగో చూస్తున్నావు కదా, దీనిలో పెద్ద కోళ్ళు ఉంటాయి, గుడ్లు పెట్టేటివి అన్నట్టు. ఇగో చూడు మామ, దీంట్లో మాకు పొదుగున్న కోళ్ళు ఉంటాయి. దీనికి లేపేస్తాయి ఈ డబ్బాను. ఇగో ఎంత మంచిగా కూర్చున్నావు చూడది, చూస్తున్నావు కదా, ఒక్కటే. తర్వాత ఇది 2. ఇగో ఓ ఓ ఓ దీంట్లో రెండుని కలిపి, రెండు కోళ్ళని కలిపి కూర్చేసినారు మా వాళ్ళు. వా వాళ్ళ దమాకు చూడు, మా లేబర్ల దమాకు చూడు. జర మెత్తకోడు ఉన్నదాన్ని నేను ఇక్కడ తెచ్చేస్తే గీదాన్ని ఇంకో దాన్ని రెండింటిని కలిపి కూర్చోబెట్టేసినారు. అబా బా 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 మా లేబర్లు చూసినా ఎట్టున్నారు. ఇగో తర్వాత ఇగో గిది కూడా లేపుతున్నా చూడే. ఇగో దీని కింద ఒక్క గుడ్డ నాకు కనిపిస్తున్నా చూడు, కనిపించదు. దీని కింద ఒక్క గుడ్డ నాకు కనిపిస్తుందా, కనిపించదు. దీని కింద చూడు, దీని కింద కూడా ఒక గుడ్డు కూడా కనిపిస్తలేదు. 18 18 గుడ్ల పైన కూర్చున్నాయి మామ ఇవన్నీ. ఇగో లేపు చూపిస్తా చూడు, నీకు నమ్మకం లేకుంటే. ఇగో ఇక మంచిగా చూడు, మళ్ళీ మళ్ళీ లేపి రోజు మళ్ళీ మళ్ళీ లేపి చూపించాలంటే నా వల్ల కాదు, అందుకోసమే ఇప్పుడే చూడు. ఇగో అన్న ఉన్నాయా గుడ్లు లేవా మామ అంటావు నువ్వు. ఇక అందుకోసం చూడు, నీకోసం లేపి చూపిస్తున్నా. నిన్న కూడా లేపి చూపించిన, ఇవాళ కూడా లేపి చూపిస్తున్నా, ఇక రేపు లేపి చూపియా. అందుకోసమే అన్నిటికీ మంచిగా చూడే. ఇగో ఇది ఒకటి, నెక్స్ట్ దీనికి కూడా లేపుతున్నా. ఇగో అయిపోయి. అరే మామ ఇది ఒక గుడ్డు పలగొట్టింది. అరే రే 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 ఉతుకుపోయినట్టున్నది మామ. ఇగో ఈ గుడ్డు తీసేసిన. ఇగో ఇట్లా జర్ర ఇచ్చుకుపోయింది ఇది కోడి. ఇక జర్ర నాకు ఏమైందంటే మా బొమ్మడిది కానీ పిల్ల చూసేడుతున్నది మామ. ఇక వాడు దబాని రామా దా అంటున్నాడు. ఇక దబాన పోయి రావాలి, అందుకోసం జర దబాని చూడండి. ఇగో గీ కోళ్ళు ఇగో గివి. తర్వాత ఏం చేద్దామంటే ఇలా మొత్తం ఫామ్ చూపిద్దాం అనుకున్నా మీకు. ఏమైందంటే గిట్లా వస్తాయి కాక ఇగో business అంటే ఎట్లుంటుంది అంటే, అరే గిది కూడా దీని అమ్మ దొంగ ముండ ఇది కూడా వలగొట్టినట్టు మామ ఆ ఒక గుడ్డు. సరే కూర్చో, ఇప్పటికైతే కూర్చో.
చలో ఏమంటావు మామ, జర్ర పిల్లని చూసి వద్దాము. పైగా వెళ్తున్నా నేను. మా వర్కర్లు ఏం చేస్తారంటే వచ్చిన తర్వాత దాన్ని నీళ్ళు వేసుకుంటారు. ఇక business పవర్కి ఇట్లా ఉంటుంది చూడే మామ. ఇగో జట్టు మన కాలేజీ అనుకో, అర్జెంట్ దా మామ అనగానే ఉరకాలే, ఇక అయిపోయి. ఎప్పుడు పడితే అప్పుడు పోగలుగుతావు, ఎక్కడంటే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు రాగలుగుతావు. ఇది business పవర్ గిట్లా. చలో దీనికి ఏం చేసిన ఇక మన బండి గాడ వెయిట్ చేస్తున్నా, జర్ర చేతులు కడుక్కొని ఇక ఎల్లుడే. ఏం లేదే, ఇగో గీడ ఆవులు ఉంటాయి, ఇంకా పొక్కలు పోయొచ్చినా కదా, గాడేముంటాయి అంటే పొదుగున్న కోళ్ళు ఉంటాయి. గిదేమో స్టోర్ రూము, గిదేమో మేకల రూము. దాని తర్వాత ఇక్కడ పక్కన చూడే మామ, అక్కడ జర ఇంకా 3 పొదుగున్నాయి ఉన్నాయి, జర పిల్లలు ఉన్నాయి, గిన్నె పిల్లలు ఉంచుతాం. ఈ పార్టిషన్లో అందులోనేమో పెద్దవి ఉంటాయి. జర రపక్కుమని నేను పోయొస్తానే మామ ఇక, ఎందుకంటే జర ఎంతగానో సొంత బొమ్మడిది మామ, అది అలాగుంటుంది, ఆ మాట అలాగుంటుంది, అందుకోసం వెళ్తున్నాయి మామ. ఏం లేదే మన ప్లానింగ్ ఏముండే జగన్ అన్న ఇట్లా రా, నువ్వు కూడా కనిపిస్తావు జర మా సబ్స్క్రైబర్లకు నీకు చూస్తే యథార్థం అనిపిస్తుంది పానం. ఏం లేదు మామ, మా దగ్గర 50 కోళ్ళు ఉన్నాయి కదా, ఈ 50 కోళ్ళలో రోజు 10 గుడ్లు తీద్దాం అనుకున్నాం. ఈ 10 గుడ్లలో జమ చేస్తే 10 రోజులు జమ చేస్తే 100 గుడ్లు అయిపోతాయి. ఈ 100 గుడ్ల నుంచి 80 పిల్లలు చేసి ఒక్క పిల్లకు 60 రూపాయలు లెక్కలో అమ్ముదాం అనుకున్నాం. 4800 రూపాయలు వస్తాయి ప్రతి 10 రోజులకు. నెలకు 14,400 రూపాయలు సంపాదిద్దాం అనుకున్నాం. కానీ తర్వాత ఒక జర్రంత దిమాక్లో ఇంకో ఐడియా వచ్చింది. ఏంటంటే మామ మన దగ్గర ఏం లేదు జగన్ అన్న, ఇక్కడ రా నేను చెప్తాను నీకు. ఇగో గీడ్ నుంచి హార్ దాకా ఇంత పెద్ద ఫామ్ ఉన్నది మా దగ్గర. జగనన్న పని చేస్తుండే, ఇంకో రమేష్ కూడా పని చేస్తున్నాడు. ఇంతమందికి ఇంకా సరిపోతుందా అని అనిపించింది. అందుకోసం ప్లానింగ్ సేమ్ ఉంటుంది, కానీ జర్రంతా దానికి పొడిగించినాం. ఏం లేదు జగనన్న, ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా, ఈ 50 కోళ్ళే, 50 కోళ్ళలో రోజు 10 గుడ్లు తీయాలి. 10 రోజులకు 100 గుడ్లు అవుతాయి. సేమ్ ప్లానింగ్, 100 గుడ్లు అవుతాయి. ఈ 100 గుడ్లలో నుంచి 80 పిల్లలు తీయాలి పొదిగేసి. 80 పిల్లలు తీసిన తర్వాత ఈ పిల్లలకు అమ్ముతలేము, ఇక పెద్దగా చేద్దాం. 80 పిల్లలకు పెద్దగా చేస్తే 70 మిగులుతాయి మన దగ్గర.
పోంగా కూడా 70 మిగులుతాయి.
10 పొంగ కూడా 70 మిగులుతాయి. 70 పెద్ద పుంజు ఇక్కడ ఇగో ఇట్లాంటి కోడి అగో ఆడున్నా చూడు పుంజు, ఇక్కడ దారా మామ, ఇక్కడ దా, ఇక్కడ దా, ఇగో దులుపుతున్నారు చూడు. ఇది ఉన్నాయా బిడ్డ, 800 1000 రూపాయలు పెట్టినా మరాజుగా వెళ్ళిపోతుంది, 1000 రూపాయలకు కూడా పోతుంది అది.
10 పుంజులైనా కానీ
ఇప్పుడు ఏం చేస్తామంటే మేము ఏం లేదు, సింపుల్ కాక ప్రతి 10 రోజులకు 100 గుడ్లు జమ చేస్తాం. ఏమంటావు? ఇక్కడ పోతి గిడున్నా ప్రతి రోజు 10 గుడ్లు తీస్తాం మామ, సింపుల్. 10 రోజుల దాకా జమ చేస్తాం. ఎన్ని గుడ్లు అవుతాయి?
100 గుడ్లు అయితే
100 గుడ్లు అవుతాయి. ఈ 100 గుడ్ల నుంచి ఎన్ని పిల్లలు తీస్తాము?
పిల్లలు
80 పిల్లలు తీస్తాం. ఈ 80 పిల్లలను పెద్దగా చేస్తే ఎన్ని మిగులుతాయి?
10 పోయినా 70
10 పోయినా 70. మా దగ్గర సూపర్. ఇక 10 పోయినా 70 మిగులుతాయి.
మిగులుతాయి.
ఈ 70 బర్డ్స్ని ఏం చేస్తామంటే ఒక్క బండిని 500 600కు అమ్ముతాం, సరేనా?
600 500 పెట్టు.
500 కూడా పెట్టుకోను పర్లేదు. ఇది ప్యూర్ నాటు మామ. ఇగో ఇది మిక్స్ బ్రీడు సోనాలి అది కాదు, కనిపిస్తున్నది కదా, ఎట్టున్నది చూడు, ఎట్టున్నది.
ఫీవర్ నాటుకోడి
ఈ కర్రెగున్నదాన్ని కడకనాది అనుకోగలవు చూడు, అది ప్యూర్ నాటు ఉరుకుతున్నది చూడు. ఇక్కడదా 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 ఇక్కడదా, అరే ఇక్కడదా చూసినాం కదా, గిట్లో ఉంటుంది. పుంజ అయితే మరాజుగా 800 దాకా వెళ్ళిపోతుంది, 700 800. పెట్ట అయితే 500 600 పోతుంది. అంతెందుకు మామ, 70 బర్డ్స్ ఇంటూ 600 వేసుకో, ఎంత వస్తున్నది అంత సంపాదిస్తాం. ఇక ప్రతి 10 రోజుల ఇన్కమ్ ఉంటుంది. కానీ మన దగ్గర చెప్పేది ఏందంటే మనకి ఎప్పటిదాకా పైసలు రావు తెలుసా జగన్ అన్న?
నెల 2 నెలలు
2 నెలలు కాదు, పిల్లలు అమ్మినామంటే నెల రోజుల్లో స్టార్ట్ అవుతుంది. పెద్ద చేస్తున్నాం కదా, 6 నెలలు ప్లస్ పొదుగు వేయనికే 21 రోజు, 6 నెలలు ప్లస్ 21 రోజు అంటే 6 నెలల 21 రోజు తర్వాత మాకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఎప్పుడైతే ఫస్ట్ బ్యాచ్ మా సేల్ కానీ వచ్చిందో నెక్స్ట్ వస్తూనే ఉంటాయి, 10 రోజుల తర్వాత వస్తూనే ఉంటాయి.
ఒకటి ఒకటి వస్తాను.
కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సింపుల్, 6 నెలల 21 రోజు దాకా మా దగ్గర ఒక్క రూపాయి రాదు.
సింపుల్.
తర్వాత స్టార్ట్ అవుతుంది చూడు, ప్రతి ఆడ నుంచి నడుస్తూనే ఉంటుంది.
ఇక ఆడికెళ్ళి నడుస్తూనే ఉంటుంది. ఇక చిన్నవి పెద్దవి అవుతుంటే చిన్నవి వస్తూనే ఉంటాయి.
నీకోసం పక్కన పేపర్ మీద ప్లాన్ రాసి పెట్టినా మంచిగా చదువుకో. ఏ కిర్రాక్ business చేద్దాం మామ. ఇట్లా ఏం లేదు, సింపుల్. ఏమంటావు జగనన్న?
సింపుల్.
పేద పని ఏముండదు. ఏమంటావు?
ఒకటి అంటే ఒకటి గ్యాప్ వస్తూనే ఉంటుంది. ఇక
ఒక్కటంటే ఒకటి ప్రతి 10 రోజులకు వెళ్తూనే ఉంటాయి 70 కోళ్ళు పుంజులు అమ్మేటివి.
అంటే పెద్దవి వస్తుంటే మళ్ళీ చిన్నవి మళ్ళీ వస్తూనే ఉంటాయి.
మళ్ళీనే వస్తుంటాయి ఇట్లా. ఇగో చూస్తున్నావు కదా ఎట్లున్నాయి చూడు, పుంజు చూడు, కాలి కిర్రాక్ మామ. ఇగో కోడి చూడు, ఇగో
800 8000 వచ్చేస్తాయి 10 పుంజులు పుట్టినాయంటే.
ఇగో కాలికి ఇసొంటి 10 పుంజులు ఉన్నాయనుకో 1000 రూపాయలకు బోనాల పండుగకు మరాజుగా 1000 రూపాయలకి వెళ్ళిపోతుంది. 10 పుంజులు అమ్ముకుంటే 10,000 మామ. ఇట్లా పైసలే పైసలే. కాలి ఏందంటే business చేసే పద్ధతి ఉంటుంది. జర కోళ్ళను రోగాల నుంచి కాపాడుకోవాలి, ఇంకోటి జర మేత ఖర్చులు జర చూసుకోవాలి. చూసుకొని మనం డబ్బు మేతకెంత ఇగో మనసిప్పి ఒక్క కోడి ఎంటో నువ్వు 250 రూపాయలు ఖర్చు చేయాలి, దానా తినిపించాలి. అప్పుడే అది 500 తయారై నీకు 500 రూపాయలు ఇచ్చింది అనుకో, ఏమైతుంది జగన్ అన్న? 500 వచ్చినాయి అనుకో, 250 అలాభం గట్లా.
250 రూపాయలు లాభమే.
ఇగో సింపుల్ సింపుల్.
తిండి పోంగా
మా జగనన్న ఎంత సింపుల్గా అర్థం చేసుకున్నాడు చూడు, మీరు కూడా అట్లా అర్థం చేసుకోవాలి. ఏం లేదే మామ, ఇగో ఇక్కడ చూడు, ప్యూర్ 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 నాటున్నది కదా ఇది. ఇగో అరే రే రే ఆగరా భయ్, ఆగ వీడియో తీయని. ఇగో ఈ దాన్ని నువ్వు 600కు అమ్ముతున్నావు అంటే ప్యూర్ నాటును, పోనీ 500కు అమ్ముతున్నావు అనుకో, నీ జాగలో 500 రూపాయలు రేటు ఉన్నది అనుకో, 250 రూపాయలది తినిపించాలి దానికి.
సింపుల్ పెట్టు.
అప్పుడే నీకు అది 500ది అయ్యి తయారయ్యి 500 రూపాయలు వస్తాయి. 250 రూపాయలు నీకు ఖర్చుకు పోగా 200, 600 కూడా వస్తాయి. గట్లా జాగాని బట్టి రేటు ఉన్నది. నా దగ్గర చూడు మార్కెటింగ్ మంచిగా ఉన్నది కాబట్టి నేను 600 కోడిని అమ్ముకోగలుగుతా. ఎందుకంటే 5-6 సంవత్సరాలు యూట్యూబ్ పైన కష్టపడ్డా కాబట్టి మార్కెట్ తయారైంది నా దగ్గర. 600కు సింపుల్గా అమ్మగలుగుతా. నీ దగ్గర అంత మార్కెట్ లేకుంటే 500కు అమ్మినా కూడా 250 దినిపిస్తావు, 250 రూపాయలు జేబులోకి వస్తాయి.
నీ జేబులోకి వస్తాయి.
గట్లా. ఇంకోటి ఏంటిదంటే ఇవాళ గుడ్లు ఎన్ని పెట్టినాయి చూద్దాం దాజాగనన్న. మా 50 కోళ్ళు ఎన్ని గుడ్లు పెట్టినాయి తువాలు ఉన్నదిగా అయిపోయి. ఇక ఎక్కడ దా ఇంట్లో దా. ఇగో అమ్మా తల్లి వచ్చేసినాం. ఓ బో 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 భయపడకు భయపడకు భయపడకు. అబా బాబా 7 గుడ్లు జగనన్న సాత్. గిట్లా 7 గుడ్లను పెట్టుకుంటున్నాం ఇక్కడ తువాళ్ళ. నా 3 3 6, ఇది ఒకటి 7. అబా బాబా ఇగో పొదిగైంది చూడు ఇది.
రేపు పైన అంటే 20 గుడ్లు
దీన్ని చూసి సోనాలి అనుకోగలవు బిడ్డ. ఇది ప్యూర్ డేసీలో కూడా ఇట్లాంటి కలర్ ఉంటుంది. కూర్చో కూర్చో.
రేపు కూడా కొద్దిగా 20 గుడ్లు అయితే
పొదిగేయచ్చు. కానీ మనం ఏం చేస్తామంటే 10-10 రోజులకు పొదిగేయాలి జగనన్న. అట్లేస్తే ఏమవుతుంది? అబ్బా
పిల్లలు రావు,
ఓ ఇగో ఇగో ఇది కూడా పొదగైంది మామ.
షెడ్ సరిపోదు ఇక.
ఆహాహా. అదో 3, ఇంట్లో ఒకటి పాత గుడ్డ, ఐదు కొత్త గుడ్డ, పాత గుడ్డ ఇది 7 8.
1 8
నిన్న నీళ్ళు ఉండేనా 12 గుడ్లు వెళ్ళినుండే. 8 ఇగో ఇది పాతది, ఇది కొత్తది. 8 అంటే 9.
9
అబా బాబా 9 గుడ్ల. ఇంకా అవతల చూద్దాం దా. 9 అయ్యి వచ్చి కూర్చున్నాయి. ఓ మీరు కూర్చున్నారేంటి? ఆహాహా చూస్తున్నావు కదా ఇట్లా ఉంటుంది. ప్యూర్ ప్యూర్ కాక ప్యూర్. పా గీ దాంట్లో చూద్దాం. 9 ఇంకొకటి అయితే 10 అవుతాయి. ఒక్క గుడ్డు ఒక్క గుడ్డు ఒక్క గుడ్డు. ఇది పాత గుడ్డే మామ, ఇది కూడా పాతది. చలో దా, ఏం పర్లేదు ఏం పర్లేదు. ఇగో దా బయటికి పోయి చెప్తా దా. ఏం లేదు మామ.
9 పెట్టు లెక్క.
ఇక్కడ దా ఇక్కడ దా ఇక్కడ దా, నేను చెప్తాదా. దాన్ని కూడా ఐడియా ఉన్నది నా దగ్గర. ఇగో కాక ఏం లేదు. నిన్న మా రమేష్ తీసిండు గుడ్లు. రమేష్ ఎక్కడ అక్కడ పోయిండా? నిన్న మా దగ్గర 12 వెళ్ళినా 13 వెళ్ళినా జగనన్న?
12 12 12
12 గుడ్లు వెళ్ళినాయి నిన్న. 12 వెళ్ళినాయి. ఇవాళ ఎన్ని వెళ్ళినాయి?
9.
9 వెళ్ళినాయి. ఇవాళ రేపు 2 కలిపితే ఎన్ని? 12 + 9 అంటే 21 గుడ్డ.
రేపు పెట్టవచ్చు 12 కూడా రేపు పెట్టవచ్చు పెట్టవచ్చు.
రేపు 12 పెట్టవచ్చు, ఎక్కువ పెట్టవచ్చు. 10 రోజుల దాకా మనకు ఎన్ని గుడ్లు కావాలో 100 గుడ్లు కావాలి మామ. గంతే. ఒక రోజు 9 పెట్టినా బాధ లేదు, ఇంకో రోజు 12 పెట్టినా సంతోషం లేదు.
ఓ 10 పెడతాయి కలిసి.
ఎక్కడ తిరిగి మాకు ఎన్ని 10 రోజుల్లో 100 గుడ్లు కావాలి. 100 గుడ్లు అయినప్పుడు యావరేజ్ ఎంత పెట్టినట్టు? దినంకి 10 గుడ్లు పెట్టినట్టు. గిట్లుంటుంది మాతోటి. ఇంకోటి ఇక్కడ గిల్ల చూడు. అబా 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 బాతులు ఏం చేస్తున్నారమ్మా మీరు?
అవతలికి పోదాం. ఏం కట్టినావు జగన్? నన్ను పార్టిషన్ కట్టినావు, వాడి తెచ్చుకున్నావా?
వాడికి నేను ఎగురుతుంది కట్టాలి, సింపుల్ రెండు తోలు కట్టాలి.
మళ్ళీ ఏమో చూడమంటే
వైరు వైరు సూతోటి బునాదిలా కేసినాము, ఒక రేకు ఒక్కొక్కటి కట్టినాము.
ఎంత అక్కడ కనిపిస్తలేవు, వీడియో షూట్ చేస్తా నీది కూడా. ఇగో మా రమేష్ వచ్చిండు చూడు, చూస్తివా? ఇగో మామ ఏం లేదే, మా దగ్గర ఏమవుతుంది, గుడ్లే తేలుతున్నాయి, పిల్లలు వెళ్తాయి, పొదుగేసినాం. ఆ పిల్లల కోసం మా రమేష్ మా జగనన్న ఏం చేసిండంటే, ఏం చేసినారు జగనన్న రమేష్? పార్టీషన్ కట్టినారు. ఇగో ఇంట్లో కోడితోంటి వస్తుంది పిల్లలు, 4 వస్తాయి చూడు, మా జగనన్న చేస్తాడు చూడు ఇప్పుడు.
4 వస్తాయని చెప్పు. 4 వస్తాయి కుట్ల, ఇంట్లో 2 వస్తాయని చెప్పు.
ఇగో ఇది ఇంట్లో 2 వస్తాయి, ఇంట్లో 2 వస్తాయి, అందులో 2.
ఇంట్లో 2 వస్తాయి.
దాంట్లో ఒక కోడితోటి 40 పిల్లలని నిడుస్తాం, దీంట్లో కోడితో 40 పిల్లలని నిడుస్తాం, దీంట్లో 41 కోడితోటి దీంట్లో 40, ఎన్ని 80 పిల్లలే మామ.
160.
నా 160 పిల్లలే. చూసినా మా దగ్గర నాకు ఎన్ని గణం లెక్కలు వస్తాయి. గిట్లా గిట్లా రెడీ చేస్తాం, నువ్వు కూడా రెడీ చేసుకో. ఇట్లా ధనాధన్ ధనాధన్ మేము ఎట్లా చేస్తాం అట్లా చేసి సంపాదించుకో దబాయించి. అబ్బా బాబా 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 ఎండ ఆగం చంపుతున్నది. ఏం లేదే మామ, ఏం పరేషాన్ వచ్చిందంటే ఇగో 9 నుంచి పొద్దుగాల 9 నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఏం చేస్తా అంటే ఓ సూపర్వైజర్ జాబ్ కూడా చేస్తా నేను. ఇక 9 కన్నా ముందు ఏం చేస్తా అంటే పొద్దు పొద్దుగాల లేచి దబానా పండ్లు గీకాలి, తానం చేయాలి, బట్టలు వేసుకోవాలి, వేసుకొని దబదబ ఫామ్కి పోయి మీకోసం వీడియో షూట్ చేయాలి. ఆ హిందీ ఛానల్ కూడా ఉన్నది కదా మనం ఒకటి, దాంట్లో కూడా లేదంటే దాంట్లో పెట్టలేను అనుకో వాళ్ళు గులుకుతారు, ఇక ఏం రప్ప అరే తెలుగు ఛానల్ పెట్టి మమ్మల్ని మర్చిపోయినా ఏం రా అంటారు. అందుకోసమే ఆ ఛానల్లో కూడా వీడియో పెట్టాలి, మళ్ళీ నీకోసం ఈ తెలుగు ఛానల్లో వీడియో పెట్టాలి. కోళ్ళకి ఏమన్నా రోగాలు వస్తే అవిటిని చూడాలి, దాన్ని వేయాలి, ఆ మేనేజ్మెంట్ మొత్తం చూసుకోవాలి. దబదబ 9 కాగానే వాడి ఉరికి రావాలి వీడికి. ఇగో ఈ సైడ్ పైన ఉరికి వచ్చి జర సూపర్వైజర్ జాబ్ అంటే జర మా కూలోళ్ళు ఉంటారు ఒక 20-30 మంది, వాళ్ళతో పని చేపియాలి. ఇగో ఇట్లా జేసీబీ నడుస్తుంటుంది, జేసీబీ నడుస్తుంటే ఏం చేయాలంటే ఇగో ఇట్లా గుంతలు తీపియాలి, జర వానికి చెప్పేస్తే తీస్తాడు వాడు గిట్లా. మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఉరకాలి, మళ్ళీ 6 గంటలకు ఉరికి మళ్ళీ ఏం చేయాలంటే నీకోసం వీడియో షూట్ చేయాలి, మళ్ళీ వీడియో షూట్ చేయాలి, ఇక కోళ్ళను చూడాలి. తర్వాత ఆ వీడియోలను పండుకునేటప్పుడు ఇక ఇంటికి వస్తాం కదా, ఇక 7 గంటలు 7 కాగానే ఇంటికి రావాలి. వచ్చి మళ్ళీ వీడియో ఎడిట్ చేయి, మళ్ళీ యూట్యూబ్ పైన నీకోసం పెట్టు, హిందీ ఛానల్లో వాళ్ళ కోసం పెట్టు. గిట్లున్నదే పరిస్థితి, దిమాగ్ ఖరాబ్ అవుతున్నది. ఇక ఈ మధ్యలో ఏం చేస్తావు అంటే hi hi hello hello replay replay, నీ ఫామ్ ఏడున్నది, నీ ఫామ్ కాడికి వద్దాం అనుకుంటున్నాం, నీ ఫామ్ చూద్దాం అనుకుంటున్నాం అంటే ఎట్లా కాక ఇగో ఫామ్ల కాడికి ఎవ్వరు కూడా అలో చేయరు, ఎందుకంటే రోగాలు వస్తాయని. వద్దురా అప్ప అరే వద్దు దూరమే ఉండరా ఫామ్కి అంటారు. గట్లా నేను నేర్పిస్తా కదా, నేనే చెప్తా నీకు, అరే కాక వేరే వాళ్ళు వస్తే ఫామ్ కాడికి దొలుకోకరా అప్ప రోగాలు వస్తాయి అంట. ఇక నువ్వే వినకుండా నేనే దొలుకోపోయినా అనుకో, నువ్వే అంటావు ఏం రా భయ్ నువ్వు మాకు నేర్పుతావు కానీ నువ్వే దొలుకోవుతున్నావు, కాలిపిల్లి కోళ్ళు చచ్చిపోతాయి. ఏ చూడు జరానికి ఇట్లా నా పరిస్థితి. ఇక నువ్వు హాయ్ హాయ్ హలో హలో నాటుకోళ్ళ పెంపకం ఎట్లా చేయాలి చెప్పు చెప్పు అంటే నీకోసమే వీడియోలు తీస్తున్నా మామ. ఆ వీడియోలు చూడే, వీడియోలు చూడు, ఏం లేదే మామ, నువ్వు అంటావు అరే భయ్ నువ్వు అలా మాకు కోళ్ళు కావాలి, పిల్లలు కావాలి, ఎట్లా కొనుక్కోవాలి రా మళ్ళీ నీ దగ్గర నుంచి అంటావు. ఏం లేదు మామ, కోళ్ళు కానీ పిల్లలు కానీ అమ్మనికి ఉన్నప్పుడు నేను డైరెక్ట్ వీడియో పెట్టేస్తా, వీడియోలో చెప్తా మామ ఇగో గిన్ని పిల్లలు ఉన్నాయి, గిన్ని కోళ్ళు ఉన్నాయి, ఎవరైనా వచ్చి తీసుకోపోవచ్చు అంట. పుణ్యానికి కాదు పైసలు ఇచ్చి తీసుకోపోవాలి మామ అంట, గిన్ని పైసలు ఉంటాయి గిన్ని గిన్ని అని. మళ్ళీ నెంబర్ ఎందుకే మామ అంటే ఇవాళ రేపు గది కూడా అయింది మామ. నువ్వు ఏడున్నావు, ఎన్ని కోళ్ళు ఉన్నాయి నీ దగ్గర, ఎట్లా చేస్తావు నువ్వు కోళ్ళ ఫాము, లాస్ట్ రాదా, రోగాలు వస్తే ఏం చేస్తావు అంటే ఈ వీడియోలో నేర్పుతున్నాయి కదా నే మామ. ఇక వీడియోలు చూడే క్లారిటీగా మంచిగా అర్థమవుతుంది. ఇక నెంబర్ ఇవాళ రేపు గది కూడా ఉన్నది కామెంట్లు చూస్తున్నా అంటే ఆ నెంబర్ ఈ మామ, నెంబర్ ఈ నెంబర్ ఈ నెంబర్. అరే మామ చూస్తే గింత బిజీ ఉన్నది నా లైఫ్, పొట్ట తిప్పల కోసం గింత కష్టపడుతున్నా, నువ్వు కూడా కష్టపడి నెంబర్ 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 అంటే ఎంతమందికి ఇద్దు నెంబర్. దినం మొత్తం ఆ ఫోన్లలో కూర్చొని మాట్లాడుకుంటున్నా అనుకో, మా మేనేజర్ గారు దవాయి జాడిచ్చి అంతాడు. గట్లొద్దే మామ, అందుకోసం వీడియోల్లో నేర్పుతా, నేర్చుకో, మస్తుగుంటుంది. ఇక పిల్లల కోళ్ళు కావాలంటే నీకు ఎట్లా వీడియోలో చెప్తాను, నువ్వు వీడియో ఎప్పుడు పెడతావు మాకెట్లా తెలుసురా భయ అంట, మాకెట్లా తెలవాలి అంటావు. ఏం లేదే మామ, సింపుల్. ఇగో నీకు వీడియో కావాలంటే మంచి వ్యూస్ తీసుకోరా, రెగ్యులర్ ఇస్తా వీడియో, డైలీ ఒక వీడియో ఇస్తా. నాకు పెట్టిన వీడియో కమ్సే కమ్ 5,000 అన్నా పోవాలి. ఇవాళ పెట్టిన వీడియో అంటే రేపటిదాకా 5,000 పోయింది అనుకో వ్యూస్, ఇక 50,000 అంటలే 5,000. ఇక రేపు పెడతా, ఇక ఎట్లయినా చేసి కింద మీద వాడి రాత్రి మొత్తం మేల్కుండా నీకోసం వీడియో పెడతా. రెగ్యులర్ మంచిగా వ్యూస్ తీసుకురా, రెగ్యులర్ పెడతానే మామ సాలి.